అండి బాగున్నారండి అంతాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే అండి బోటి మామిడికాయ కర్రీ చేస్తున్నానండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించుకునండి కుక్కర్ పెట్టుకున్నానండి. అంటే కొంచెం సాఫ్ట్గా అవుతుందని, అంటే కొంచెం తొందరగా అవుతుందని కుక్కర్లో పెట్టుకున్నాను. ఒక నాలుగు చెంచాలు నాలుగు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడండి ఆయిల్ వేడెక్కిందండి, హీట్ అయింది. ఇందులో రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు కోసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను, కళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు తొందరగా వేయించడానికి, వేగడానికి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలని. ఈ బోటి అండి, ఈ బోటి ఇది తీసుకొచ్చిన తర్వాత చాలా చేయాలంటే చాలా క్లీన్ చేయాలండి, చాలా టైం పడుతుందండి ఇది క్లీన్ చేయాలంటే. ఇది నాకు కూడా చేయడం సరిగ్గా రాదండి, మా పిన్ని చేసి ఇచ్చిందండి, చేసి పెట్టిందండి. ఈ కొద్దిగా ఉప్పు వేసి, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ పసుపును కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఇందులో అండి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను, పెద్ద సైజు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ఈ బోటి శుభ్రం చేసుకున్న, నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న బోటి వేసుకుంటున్నానండి ఇందులోకి. వేసుకుని కలుపుకుంటున్నాను.
ఓ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. ఓ స్పూను కళ్ళుప్పు వేసుకున్నానండి. ముందు ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి, కొంచెం ఒక స్పూన్ వేసుకున్నానండి కళ్ళుప్పు. కారం వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఓ స్పూన్నర వేసుకుంటున్నానండి కారం. కారం అది వేసుకునండి బాగా మా కలిసేటట్టు, ఉప్పు కారం అవి కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ మొక్క ఈ బోటి ముక్కలు ములిగేంత వరకు వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఇప్పుడు నీ వాటర్ వేసుకున్నాం కదండి, ముక్కలు నిలిగే ములిగేంత వరకు. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. కుక్కర్కి విజిల్ పెట్టుకుని అదే కుక్కర్ మూత పెట్టుకున్నాం కదండి, విజిల్ పెట్టుకుని ఏడు ఎనిమిది విజిల్ వచ్చే వరకు వేయించుకుందామండి. విజిల్ వచ్చేసినాయండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, చాలా టైం పడుతుందండి ఇది. అదండి ఇప్పుడు ఇందులోనండి మామిడికాయ వేసుకోవాలండి. వేసినండి, ఇది మిస్ అయ్యింది వీడియోకి. పెద్దదండి, బాగా పెద్దదండి. ఒక ఒక మామిడికాయ తీసుకున్నాను. చిన్నవి అయితే రెండు తీసుకోవాలండి, పెద్దదండి ఒకటే తీసుకున్నాను. వేసుకునండి నేను పచ్చి మసాలా పేస్ట్ చేసుకుంటాను కదండి, అది ఇప్పుడు దీంట్లో స్పూన్నర వేసుకుంటున్నానండి. మసాలా అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇప్పుడండి ఈ మామిడికాయ వేసుకున్నాం కదండి, ఈ మామిడికాయ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఓ రెండు విజిల్లు వచ్చే వరకు వేయించు రెండు విజిల్లు వేయించుకుందామండి. ఓ రెండు విజిల్లు వచ్చే వరకు వేయించుకుందాం. విజిల్లు వచ్చేసినాయండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఈ ఎండకాయ కొత్తిమీర కూడా ఎండిపోయింది. చాలా టైం పట్టిందండి ఇది. ఇదిగోండి కూర రెడీ అయిపోయిందండి, బోటి మామిడికాయ. ఈ ఈ బోటి మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.